మిత్రులారా అందరికీ నమస్తే. మనం AITUC All India Trade Union Congress Khammam జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ తోట రామాంజనేయులు గారితో ఉన్నాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
కామ్రేడ్ చెప్పండి, మీది ఏ ఊరు, కుటుంబ నేపథ్యం వివరించండి.
కామ్రేడ్ అందరికీ నమస్కారం. మా కుటుంబం వచ్చేసి మాది బోనకల్ మండలం రాపల్లి గ్రామం. మేము ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి వాడిని. మా నాన్నగారి పేరు అయోధ్య, అమ్మ పేరు రుక్మిణి. నేను నాతో పాటు నలుగురు మా కుటుంబ సభ్యులు, ఇద్దరు అక్కలు, ఒక అన్న, నేను.
కామ్రేడ్ చెప్పండి, ఒక మధ్యతరగతి కుటుంబం, చదువుకొని మంచిగా ఉద్యోగం చేసుకునో బిజినెస్ చేసుకునో మంచి సంపాదించుకొని మంచిగా ప్రశాంతమైన జీవితాన్ని గడపవచ్చు. రాజకీయాల పట్ల ఎలా ఆకర్షితులయ్యారో అది వివరించండి.
అంటే మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు హాస్టల్లో, ఆ రోజులో హాస్టల్లో చదువుకోవడం అనేది, మరి విద్య ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, మధ్యతరగతి వాళ్ళు ఉంటారో వాళ్ళకి విద్య అనేది కావాలి అని అంటే హాస్టల్లో చదువుకోవాల్సి వచ్చేది. హాస్టల్లో చదువుకునేటువంటి టైంలో స్కూల్ లైఫ్లో నేను పీడిఎస్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి స్టూడెంట్ యూనియన్కి ఆకర్షితులు అవ్వడం జరిగింది. ఆ తర్వాత అక్కడ నుంచి ఏఐఎస్ఎఫ్లో, అంటే మధిరలో వైరాలోనేమో పీడిఎస్ ఉండేది, మధిరలో ఏఐఎస్ఎఫ్ ఉండేది. ఆ ఏఐఎస్ఎఫ్ రాజకీయాలకి, అదేవిధంగా మా ఊరు కూడా, మా ఊర్లో కేవలం రెండు పార్టీలు మాత్రమే ఉండేవి అప్పట్లో. ఏదంటే సిపిఐ, సిపిఎం. ఈ నాయకులు వచ్చిపోవటము, కంటిన్యూషన్గా వాళ్ళ స్పీచ్లు ఇవ్వటము, అది మైకుల్లో మాకు వినపడటము, ఇలా ఈ కమ్యూనిజానికి, కమ్యూనిజం భావాలకి మేము ఆకర్షితులు అవ్వటం జరిగింది.
కామ్రేడ్ చెప్పండి, ఏఐఎస్ఎఫ్ అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్లో ఏ ఏ బాధ్యతలు నిర్వర్తించారో వివరించండి.
నేను ఫస్ట్ వైరా మండల సెక్రటరీ చేశానండి. ఆ తర్వాత మధిర పోయినప్పుడు మధిర టౌన్ సెక్రటరీ చేయడం జరిగింది. తర్వాత జిల్లా ఉపాధ్యక్షులు, తర్వాత జిల్లా కార్యదర్శిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా కూడా నేను బాధ్యతలు నిర్వహించాను. అక్కడ నుంచే నా రాజకీయ ప్రస్థానం అనేది స్టార్ట్ అయింది.
కామ్రేడ్ చెప్పండి, మీరు విద్యార్థి సంఘం నాయకుడిగా ఉన్నప్పుడు మీ కోలీగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ప్రస్తావిస్తూ ముఖ్యంగా విద్యారంగ సమస్యలు ఆ రోజుల్లో ఏముండేవి, వాటికి సంబంధించింది వివరించండి.
కాబట్టి అది విషయం ఏంటంటే, నేను స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పుడు వినాయక్ అనే అతను, ఆయన ఏఐఎస్ఎఫ్కి జిల్లా సెక్రటరీగా ఉన్నారు. ఆయన తర్వాత మళ్ళీ సుధాకరు, తర్వాత శ్రీరంగం కిరణ్ కుమారు, మళ్ళీ నాతో పాటు పనిచేసినటువంటి రావి శివరామకృష్ణ, వీళ్ళంతా కూడా జిల్లా సెక్రటరీగా ఉన్నటువంటి పరిస్థితి. మేము విద్యార్థి సంఘ నాయకుడిగా ఉన్నటువంటి సమయంలో ముఖ్యంగా మేము చేసేటువంటిది ఏంటంటే, ఒకటి జీవో నెంబర్ 75 అని చెప్పేసి అని అప్పుడు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఏం చేసిందంటే, GO number 75, అదే ఇప్పుడు జీవో నెంబర్ 75 ఏంటంటే, ఒక గవర్నమెంట్ స్కూల్కి దాదాపు 500 మీటర్ల దూరంలో మాత్రమే ప్రైవేట్ స్కూల్ ఉండాలి అనేటువంటిది ఒక నిబంధన ఉండేది గతంలో.
ఏంటి GO number 75? ఏం సబ్జెక్ట్?
కానీ అప్పుడు ఇది 2005లో 6లో వచ్చింది. ఇది ఏంటనంటే జీవో నెంబర్ 75 తీసుకొచ్చి దాంట్లో ఏం చెప్పారంటే గవర్నమెంట్ స్కూల్కి 100 మీటర్ల దూరంలో కూడా ప్రైవేట్ స్కూల్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి అని వారు ఒక జీవో నెంబర్ 75 తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా మేము మధిరలో పోరాటం చేశాము. ఫస్ట్ టైము అప్పుడే నేను జైలుకు కూడా వెళ్ళటం జరిగింది. 3 రోజుల పాటు అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ని ముట్టడించేటువంటి టైంలో చాలా పెద్ద ఎత్తున చేశాము. అప్పుడు ఒక 3 రోజులు జైల్లో ఉండటం జరిగింది. తర్వాత ఏంటంటే మేము రేణుకా చౌదరి గారు ఎవరైతే ఉన్నారో ఆ రేణుకా చౌదరి గారు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సమయంలో మధిరలో ఏం జరిగేది అంటే ఒక గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఉంది. ఆ జూనియర్ కాలేజీలో పొద్దున పూట జూనియర్ కాలేజీ పెట్టి సాయంత్రం పూట పాలిటెక్నిక్ కాలేజీ పెట్టాలని చెప్పేసి ఒక జీవో రిలీజ్ చేశారు. దాన్ని వ్యతిరేకిస్తూ అప్పుడు కేంద్ర మంత్రి గారిని కూడా నేను నేరుగా అడ్డుకోవడం జరిగింది. ఆ రోజు అడ్డుకున్నటువంటి దానికే ఆమె అంటే మొత్తం ఒక ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీ పిల్లగాల్ని అదేవిధంగా జూనియర్ కాలేజీ పిల్లగాల్ని ఇద్దరిని సమీకరించి ఆమె వస్తుందనే విషయం తెలుసుకొని గవర్నమెంట్ జూనియర్ కాలేజీ మధిర ముందలనే మేము ధర్నా చేశాము ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో. అప్పటికప్పుడే ఆమె ఆడ కూర్చొని అప్పటి జేసీ ఎంఎం నాయక్ ఎవరైతే ఉన్నారో ఆయనతో మాట్లాడి ఇమీడియట్లీగా ఆత్కూర్ దగ్గర ఒక అంటే కాజీపురం దగ్గర ఒక ల్యాండ్ని సెర్చ్ చేయమని చెప్పేసి అని చెప్పి అప్పటికప్పుడే చేసి దానికి సంబంధించిన జీవో కూడా సాయంత్రమే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మధిరలో జరిగినటువంటిది ఇంకోటి ఏంటంటే ఒక పెద్ద కార్యక్రమం. అప్పుడు మధిర డిపో బస్ డిపోని ఎత్తేయాలని చెప్పేసి అని అప్పటి ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక జీవో రిలీజ్ చేసి ఈ బస్సులన్నింటినీ కూడా మధిర నుంచి ఖమ్మం తరలించాలని చూసింది. అప్పటి ఎమ్మెల్యే గారైనటువంటి కట్టా వెంకటనరసయ్య గారితో పాటు మేమందరం కలిసి మేమేం చేసామంటే ఒక పెద్ద పోరాటం చేశాం. ఆ పెద్ద పోరాటం వల్ల ఆ బస్సు డిపో అనేది ఇప్పటికీ నిలబడిపోయింది. ఆ తర్వాత ఖమ్మం వచ్చిన తర్వాత ఖమ్మంలో డిఆర్డిఏ కార్యాలయం మీదట మేము ఆకలి కేక అని, అంటే ఏంటంటే హాస్టల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి పెంచేటువంటి మెస్ ఛార్జీలు అయితే ఉన్నాయో, ఇచ్చే మెస్ ఛార్జీలు కానివ్వండి, లేకుంటే సోప్ డబ్బులు కానివ్వండి, ఇంకేదైనా సరే అవి చాలా తక్కువగా ఉండేవి అప్పట్లో. వాళ్ళకి ఇచ్చేటువంటి గుడ్డు ధర కూడా చాలా తక్కువగా ఉండేది. దాని మీద మేము ఫైట్ చేయటం కారణంగా అప్పుడు డిఆర్డిఏ దగ్గర ఎదురుగా మేము ఫైట్ చేస్తే ఆ రోజు సిఐ గారికి గాయమైంది. ఆ గాయమైనటువంటి కేసులో మమ్మల్ని 16 రోజులు జైల్లో పెట్టడం జరిగింది. మేము జైలు నుంచి బయటకు వచ్చేసరికల్లా అప్పటి కిరణ్ కుమార్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. మేము జైల్లో నుంచి బయటకు వచ్చేసరికల్లా ఆ మెస్ ఛార్జీలు పెంచుతూ జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఈ మేము చేసేటువంటి పోరాటాలు ఈ గాక పల్లెటూరులోకి బస్సులు వేయాలని పాలేరు డివిజన్లో కానీ మధిర డివిజన్లో కానీ ఖమ్మం టౌన్లో ఉన్నటువంటి సమస్యల మీద మేము చాలా పోరాటం చేశాం. కామ్రేడ్స్, స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పుడే 3-4 సార్లు జైలుకి వెళ్ళి రావడం జరిగింది.
కామ్రేడ్ చెప్పండి, విద్యార్థి సంఘం బాధ్యతల నుంచి రిలీవ్ అయిన తర్వాత పార్టీ ఏం బాధ్యతలు అప్పగించింది, వివరించండి.
అంటే విద్యార్థి సంఘం నుంచి రిలీవ్ అయిన తర్వాత నేను కొన్ని రోజులు ఖాళీగా ఉండటం జరిగింది. ఆ తర్వాత నన్ను మళ్ళీ బోనకల్ మండలానికి సిపిఐ మండల సెక్రటరీగా మన పార్టీ వెళ్ళాలని చెప్పేసి అని సూచించడంతో అక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి చెప్పి డైరెక్ట్గా మండల సెక్రటరీగా ఎంపిక చేయడం జరిగింది.
బోనకల్ మండల కార్యదర్శిగా వెళ్ళారు. బోనకల్ మండలం అంటేనే స్ట్రాంగెస్ట్ సిపిఎం మండలం అది. తెలంగాణ రాష్ట్రంలో తీసుకున్నప్పుడు సిపిఎం పార్టీకి దుమ్ముగూడెం తర్వాత రెండో స్ట్రాంగెస్ట్ పార్టీ మండలం సిపిఎం బోనకల్ మండలంలో. అక్కడ సిపిఐ మీరు వెళ్ళే నాటికి ఎట్లాంటి పరిస్థితులు ఉండేవి? సిపిఐకి మీరు మండల కార్యదర్శిగా ఎలక్ట్ అయ్యే నాటికి సిపిఐకి ఎన్ని గ్రామ పంచాయతీలు, ఎన్ని గ్రామ శాఖలు ఉన్నాయో వివరించండి.
అయితే ఏమైందంటే కామ్రేడ్, 2015వ సంవత్సరంలో, అంటే అంతకంటే నేను వెళ్ళటానికంటే కొన్ని రోజుల ముందే అక్కడ ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి ఒక నేత పార్టీని విడిచి అప్పటి అధికార పార్టీ అయినటువంటి టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. సరే, నేను వెళ్ళిన తర్వాత అక్కడ పార్టీ అనేది మేము నిర్మించింది కాదు, లేకపోతే ఇంకొకరు నిర్మించింది కాదు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం సమయంలోనే అక్కడ ఉన్నటువంటి బోనకల్ మండలానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతం, ఒక గుర్తింపు ఏంటంటే ఈ తెలంగాణ అంటే మండలం ఏర్పడటానికి ముందు అది రాయినవతల పిర్కాగా ఉండేది. అంటే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పనిచేసినటువంటి వాళ్ళకి ఒక నారాయణపురం అనేటువంటి విలేజ్, ఒక బోనకల్ అనేటువంటి ఈ రెండు విలేజెస్ తప్ప మిగిలినటువంటి అన్ని గ్రామాలలో ఈ పోరాట వీరుల గుర్తులు, స్మృతులు, ఆ పోరాట వీరులకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు అందరూ ఉన్నటువంటి ప్రాంతం ఆ బోనకల్ ప్రాంతం. అంత చైతన్యవంతమైన ప్రాంతం అది. నేను చాలా చిన్న వయసులోనే అక్కడికి వెళ్ళటం జరిగింది. వాస్తవంగా సిపిఎం చాలా డామినేటెడ్ పార్టీ, అంటే చాలా పెద్ద పార్టీ. ఇప్పటికి కూడా స్టిల్ ఎంపీపీ కూడా సిపిఎంకినే ఉండేది.
22 గ్రామ పంచాయతీలు సుమారుగా 14-16 గ్రామ పంచాయతీలు సిపిఎం గెలిచిన నేపథ్యం ఉంది గతంలో.
అవును అవును, 2006వ సంవత్సరంలో అది జరిగిందండి.
బోడిపూడి గారి, కట్టా వెంకటనరసింహ గారి టైంలో.
2006వ సంవత్సరంలో దాదాపు 12-13 గ్రామ పంచాయతీలు వాళ్ళు గెలిచారు అప్పుడు. సో ఆ టైంలో అంత బలంగా ఉంది. మొన్న కూడా మొన్న జరిగినటువంటి 2018లో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా సిపిఎం 6 గ్రామ పంచాయతీలు గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా ఎంపీపీని కూడా గెలుచుకోవడం జరిగింది. అంటే చాలా స్ట్రాంగెస్ట్ మండలం అది. అంటే అక్కడ ఎట్లా అంటే చండ్ర రాజేశ్వరరావు గారు, తర్వాత పుచ్చలపల్లి సుందరయ్య గారు, మాకినేని బసవపున్నయ్య గారు, ఇలా చాలా పెద్ద పెద్ద నేతలు అప్పట్లోనే వచ్చి ఆ ప్రాంతాల్లో తిరిగారు అనమాట. తిరిగారు, పరిశీలించారు, వాళ్ళకి ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య మీద ఫైట్ చేశారు. ఇవన్నీ జరగటం. ఇంకో విషయం ఏంటంటే అప్పట్లో ఆంధ్ర మహాసభ జరిగింది కదా, ఆంధ్ర మహాసభకు సంబంధించి వరంగల్ జిల్లాకు సెక్రటరీగా పనిచేసినటువంటి వ్యక్తి బోనకల్ మండలంలో ఉన్నారు, రావెల్ల జానకి రామయ్య గారు అని చెప్పేసి అని. ఆయన ఖమ్మం జిల్లా నుంచి వరంగల్, అంటే అప్పుడు ఈ ఖమ్మం జిల్లా కూడా వరంగల్ జిల్లా ప్రాంతానికి దాంట్లో అంతర్భాగంగా ఉండేది 1953 కంటే ముందు. దానికి ఆయన జిల్లా సెక్రటరీగా పనిచేశారు కాబట్టి ఆ ప్రాంతంలో కమ్యూనిస్టుల ప్రభావం ఎక్కువ అని చెప్పొచ్చు. సో నేను మండల సెక్రటరీగా వెళ్ళినటువంటి సమయంలో ఏంటంటే ఒక నాయకుడు అని ఆయన వెళ్ళిపోయాడు కాబట్టి నేను వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి పార్టీ శ్రేణులు నన్ను స్వాగతించాయి. నేను ఆడ వెళ్ళటం జరిగింది. అన్ని గ్రామాలు కూడా మళ్ళీ రీఆర్గనైజ్ చేశాము. రీఆర్గనైజ్ చేసి మళ్ళీ మేము మా యొక్క స్థానం నిలుపుకోవటానికి, అంటే వాస్తవంగా ఏంటంటే బోనకల్ మండలంలో రాపల్లి, బ్రాహ్మణపల్లి, కల్లకోట, రాయనపేట, మోటమర్రి, ఆళ్ళపాడు ఈ యొక్క 6 గ్రామాలలో పార్టీ స్ట్రాంగ్గా ఉండేది. సో గతంలో ఉన్నటువంటి దాంతో పోలిస్తే మధ్యలో కొంచెం మేము దెబ్బతిన్నాము. ఈ 2018 ఎలక్షన్లో మేము అప్పుడు సిపిఎం తోటి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని మళ్ళీ మోటమర్రి గ్రామంలో ఎంపీటీసీ స్థానాన్ని నిలబెట్టుకోవడానికి నేను మండల సెక్రటరీగా ఉన్నటువంటి టైంలో కృషి చేయడం జరిగింది.
కాబట్టి చెప్పండి, మీరు వెళ్ళే నాటికి బోనకల్ మండలంలో, ముఖ్యంగా వ్యవసాయాధారిత మండలం బోనకల్ మండలం అంతా కూడా అసంఘటిత రంగ వ్యవసాయ కార్మికులు, రైతులు ప్రధాన వర్గాలుగా ఉంటాయి. మిగతా వృత్తులు మామూలుగా ఉంటాయి, ఒక 10% లోపే ఉండొచ్చు అనుకోవచ్చు. మీరు వెళ్ళే నాటికి బోనకల్ మండలంలో ఇటు పార్టీ రీత్యా కానీ ఇటు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి? మీరు ఏ అంశాల మీద పోరాటారు? పార్టీ మద్దతు ఎలా ఉంది? వివరించండి.
మేము వెళ్ళే నాటికి ఏం జరిగిందంటే అప్పుడు మోటమర్రి సెకండ్ లైన్ అని చెప్పేసి అని ఒక ట్రాక్, రైల్వే ట్రాక్ సంబంధించి ఒక కరువు పోయేటువంటి టైంలో ఒక టర్నింగ్ తిరిగే కాడ రైతులకు సంబంధించినటువంటి పొలాలు పోయినాయి. పోతే వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళకి కొంచెం కూడా కాంపెన్సేషన్ ఇవ్వకుండా, వాటి గురించి మాట్లాడకుండా వాళ్ళు ఏం చేశారంటే దీన్ని చేయడం స్టార్ట్ చేశారు. అంటే ఎలా ట్రాక్ పని చేయడం స్టార్ట్ చేశారు. ఆ పని చేసినటువంటి సమయంలోనే మేము ఏం చేశామంటే సిపిఐగా వెళ్ళి వాళ్ళని అడ్డుకొని, లేదు వీళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి అని ఆర్డీఓ గారిని అక్కడ పిలిపించి వాళ్ళతో మాట్లాడించి చేసేటువంటి వాళ్ళ కాంపెన్సేషన్ వచ్చేటువంటి ఏర్పాటు చేశాం. ఇది నెంబర్ 1.
రైతులకి భూములకి నష్టపరిహారం,
నష్టపరిహారం ఇచ్చే ఏర్పాటు చేశాం, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే అక్కడ పిఏసిఎస్లో వచ్చినటువంటి వరి ధాన్యంలో కూడా, పిఏసిఎస్లో వచ్చిన వరి ధాన్యంలో కూడా కొన్ని నకిలీ విత్తనాలు వచ్చినాయి, కోఆపరేటివ్ సొసైటీలో వచ్చినటువంటి దాన్ని కూడా మేము వెలికి తీసి దాని గురించి పోరాటం చేశాము.
కోఆపరేటివ్ సొసైటీ.
అది దాని ఏమంటారు, తూటికుంట్ల, లక్ష్మీపురం, తర్వాత గోవిందాపురం, బ్రాహ్మణపల్లి, ఆ మిగిలినటువంటి విలేజెస్లో ఉన్నటువంటి రైతులందరినీ కలిసి వాటి గురించి ఫైట్ చేస్తే ఆ కొంత నష్టపరిహారం ఇస్తామని చెప్పేసినప్పుడు గవర్నమెంట్ ఒప్పుకుంది, కానీ తర్వాత ఇవ్వలేదు. ఏం చేశారంటే జస్ట్ ఆ విత్తనాలు మార్చి ఇచ్చారు అంతే తప్ప, కాకపోతే మేమైతే ఆ విషయం మీద చాలా ఫైట్ చేసినందుకు ఆ వచ్చినటువంటి బ్యాచ్ ఏదైతే ఉందో అది రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి ఆ బ్యాచ్ విత్తనాలని ఆపేయడం జరిగింది. తర్వాత ఏంటంటే నేను మండల సెక్రటరీగా ఉన్నటువంటి టైంలోనే బోనకల్ మండలంలో ఎక్కువ మిర్చి పండించేటువంటి రైతులకు సంబంధించి ఎర్ర నల్లి, నల్ల నల్లి అనేటువంటి ఒక నల్లి రూపంలో చాలా ఇబ్బంది పెట్టింది. ఆ క్రమంలో ఏం చేసామంటే గట్టి పోరాటం చేశాము. ఆ మిరప చెట్లు తీసుకొచ్చి ఇక్కడ కలెక్టరేట్ కాడికి వచ్చి దాని గురించి ఫైట్ చేయడం జరిగింది. అప్పుడు కూడా దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఒక పెద్ద స్కామ్ జరిగిందండి అక్కడ. ఏంటంటే అది మన పిఎం సంబంధించేటువంటి ఒక అంటే భారత ప్రభుత్వం వారు ప్రవేశపెట్టినటువంటి అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి అని ఒక దాన్ని ప్రవేశపెట్టారు. అక్కడ మా జిల్లాలో అంటే మా మండలంలో మేము ఏం చేసామంటే ఇది రైతులకి నష్టం వాటికల్లా ఉండాలని చెప్పేసి అని మేము ఏం చేసామంటే వాళ్ళతోటి ప్రీమియం కట్టించాం. కట్టించిన తర్వాత వాళ్ళు నష్టపోతే ఇవ్వలేదు.
ఈకపోతే గోవిందాపురం గ్రామం నుండి ఒక 100 మందిని తీసుకొని మేము 2 లారీల్లో హైదరాబాద్ పోయి అక్కడ కూడా పోరాటం చేయడం జరిగింది. మేము పోయిన చేసినటువంటి పోరాటానికి వాళ్ళకి అకౌంట్లో డబ్బులు పడ్డాయి కానీ మనం తీసుకోవడానికి రాలే. దాని గురించి కూడా మళ్ళీ ఫైట్ చేసాం. సో ఈ రకమైనటువంటి పోరాటాలు మేము ఆడ చేసాము. ఆ తర్వాత కొన్ని కెనాల్ నుంచి నీళ్లు రాకపోతే బీబీసీ కెనాల్, బోనకల్ బ్రాంచ్ కెనాల్ అని ఉంటుంది, దాని నుంచి నీళ్లు నారాయణపురం రైతులకి అదేవిధంగా ఆళ్ళపాడు రైతులకి అందినప్పుడు దాని గురించి కూడా ఫైట్ చేసి మేము కాలువల మీద పడుకొని కింద మన నందిగామ వైపు తీసుకుపోకుండా ఉండటానికి అడ్డుకొని ఆ రైతులకు వచ్చేలాగా నీళ్ళు వచ్చేలాగా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది.
కామ్రేడ్ చెప్పండి, మండల కార్యదర్శిగా రిలీవ్ అయిన తర్వాత ట్రేడ్ యూనియన్లోకి వచ్చారా? ఏఐటీసీలోకి వచ్చారు.
ఏఐటీసీలోకి రావడం జరిగింది. అంటే మండల కార్యదర్శి మాకు 2 టర్ములు 3 టర్ములు అట్లా ఉంటుంది కదా, మేము 2 టర్మ్స్ చేసిన తర్వాత మూడో టర్మ్కి అక్కడ నుంచి జిల్లా అవసరాల నిత్యం జిల్లా కేంద్రానికి రావడం జరిగింది ఏఐటీసీ జిల్లా కార్యదర్శిగా.
ఏఐటీసీ చాలా చారిత్రకమైనటువంటి ఆర్గనైజేషన్. దానికి ఖమ్మం జిల్లా నాయకత్వానికి వచ్చినప్పుడు కోమరయ్య గారు, శేషగిరిరావు గారు, పోటు ప్రసాద్ గారు లాంటి మహామహా ఉద్దండులు ఆ పదవిలో ఉన్నారు. అట్లాంటి పెద్ద పోస్టు ఖమ్మం జిల్లా ఏఐటీసీ ప్రధాన కార్యదర్శి పదవి మీకు వచ్చింది. వచ్చిన తర్వాత ముఖ్యంగా మీరేం గమనించారు, ఏం భవిష్యత్ పోరాటాలకు రూపకల్పన చేశారు? అది అటు సంఘటిత రంగం కానీ ఇటు అసంఘటిత రంగానికి సంబంధించి వివరించండి.
వాస్తవానికి దేశ సంపద సృష్టించేది ఎవరంటే కార్మికులు. అంటే పెట్టుబడిదారులు కూడా సృష్టిస్తారు, అది వాళ్ళ వాళ్ళ భాషలో. వాస్తవంగా ఏంటంటే వీళ్ళ శ్రమతోటే దేశానికి సంబంధించినటువంటి సంపద అనేది వస్తుందని మా ఉద్దేశం. ఏఐటీసీ అనేది 1920లో ఆవిర్భవించింది. భారతదేశానికి పెద్ద కార్మిక సంఘాలన్నిటికీ ఇది ఒక పెద్దన్న. ఇప్పటికీ కూడా 5 కోట్ల సభ్యత్వంతో చాలా పెద్ద ఆర్గనైజేషన్ ఏదైనా ఉంది ప్రపంచంలో అంటే ఏఐటీసీ మాత్రమే. అటువంటి ఏఐటీసీకి ఖమ్మం జిల్లా ఉన్నటువంటి చరిత్ర అంటే 77 సంవత్సరాలుగా ఏఐటీసీ కంటిన్యూ అవుతూ ఉంది ఖమ్మం జిల్లాలో. అటువంటి దానికి ఏఐటీసీ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి అవ్వడం అనేది నాకు ఒక రకంగా నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. అట్ the same time ఏంటంటే కార్మికులకు సంబంధించి ముఖ్యంగా అసంఘటిత రంగ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎదుర్కొనేటువంటి సమస్యల గురించి ఎన్ని పోరాటాలు చేసినా తక్కువే. ఇంకోటి సంఘటిత అసంఘటిత రంగం, సంఘటిత రంగంలో కూడా ఇప్పుడు ఏం చేశారంటే కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ వ్యవస్థలను సృష్టించి సంఘటిత రంగంలో కూడా అసంఘటిత రంగాన్ని సృష్టించారు పాలకులు. అంటే ఎలా అంటే మామూలుగా ఒక రెగ్యులర్ ఎంప్లాయీకి 1,00,000 రూపాయల జీతం ఉంటే ఒక కాంట్రాక్ట్ బేసిక్ 10,000, 15,000, 20,000, 30,000 ఆ లెవెల్లో తీసుకొచ్చారు. అంటే వాళ్ళు కూడా వాళ్ళు ఒకవేళ చేసిన 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు చేసినా కానీ వారి యొక్క జీవితం బాగుపడటం లేదు. ఆ వచ్చేటువంటి డబ్బులు ఆ ఖర్చు చేయడానికే సరిపోతున్నాయి తప్ప వాళ్ళు ఏదో ఇల్లు కట్టుకోవడానికో లేకపోతే పిల్లల్ని బాగు చేసుకోవడానికో చదివించుకోవడానికో ఏ రకంగా కూడా ఉపయోగపడట్లేదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు సంఘటిత అసంఘటిత రంగ కార్మికులందరినీ సంఘటితపరిచి ఏదైతే మోడీ గారు 100 సంవత్సరాల నుంచి పోరాడి సాధించుకున్నటువంటి లేబర్ చట్టాలు ఏదైతే ఉన్నాయో, 44 లేబర్, 4 లేబర్ కోడ్లుగా మార్చి ఇవన్నీ కూడా ఎవరైతే పెట్టుబడిదారో, ఎవరైతే యాజమాన్యం ఉంటారో వాళ్ళకు అనుకూలంగా ఉంది. అనుకూలంగా ఉన్నట్టు ఏదైతే ఉందో దాన్ని, ఆ అనుకూలంగా ఉన్నటువంటి కోడుల్ని ఇమీడియట్లీగా రద్దు చేసి మళ్ళీ లేబర్ చట్టాల స్థానంలో వాటిని ఉంచాలనేది మేము ఏఐటీసీగా కోరుచున్నాం. దాని గురించి వీళ్ళందరినీ త్వరలో సంఘటితపరిచి ఒక పెద్ద ఫామ్ చేస్తాం. దానికి సంబంధించి కూడా జూలై 9వ తేదీన, 2025 జూలై 9వ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ఉంది.